Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో నోరూరించే చింతకాయ తొక్కు పచ్చడి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకటికి పది ముద్దలు ఎక్కువ తినేస్తారు ఈ పచ్చడితో తింటే, అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడిని చేసుకోవడం కూడా చాలా సింపుల్. మనకి ఈ చింతకాయలు ఊరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ చింతకాయ తొక్కుని. సో వీటి కోసం అయితే ఇట్లా చింతకాయలు కొంచెం లేతగా ఉన్నాయన్నమాట ఇవి. వీటిని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసి తర్వాత నారలు ఏమైనా ఉంటే తీసేసేయాలి, గింజలు ఉంటే కూడా వాటిని కూడా తీసేసేయాలన్నమాట. సో వీటికి సరిపడా కారానికి ఎండుమిర్చిని తీసుకోవాలి అండ్ దీంట్లోకి ఒక ఆనియన్ వేసుకోవాలన్నమాట. సో తర్వాత ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి కొంచెము ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పును వేసుకొని ఒక స్పూన్ అండ్ హాఫ్ మినపప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి అండ్ ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలన్నమాట. వీటిని ఆయిల్లోనే ఇట్లా దోరగా వేయించాలి. దీంట్లోనే ఇప్పుడే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. ఇట్లా ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసేయాలి వీటిని. ఇట్లా తీసేసిన తర్వాత చింతకాయలు ఉన్నాయి కదా, మంచిగా కడిగి శుభ్రం చేసుకున్నాం, వాటిని వేయించుకోవాలన్నమాట కొంచెం సేపు. ఇట్లా వేయించడం వల్ల ఈ చింతకాయలో ఉన్న ఒగరు అనేది కొంచెం తగ్గుతుంది. అండ్ సర్ది దగ్గు అట్లా వస్తాయి కదా కొంతమందికి చింతకాయలు తింటే, అట్లా రాదనమాట. వాతం చేస్తుంది కదా చాలామందికి, అట్లా కాకుండా ఉంటుంది అనమాట. ఇట్లా వేయించుకోవడం వల్ల మనకి దీన్ని ఊరబెట్టే పని కూడా ఉండదు, ఇన్స్టెంట్గా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇట్లా వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ ఈ పప్పులు ఎండుమిర్చిని ఒక రోట్లోకి వేసుకోవాలి. పెద్ద రోలు ఉంటే తొందరగా అయిపోతుంది, ఇక్కడ నా చిన్న రోల్ అనమాట. ఇంట్లోకి ముందే మెంతులను వేయించుకోవాలన్నమాట. నేను ఇందాక వేయలేదు, సో తర్వాత వేయించి వేస్తున్నాను ఒక హాఫ్ స్పూన్ వరకు. చూస్తున్నారు కదా, వాటిని వేయించి దాంట్లోనే వేసేసుకోవాలి. కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి, దొడ్డు ఉప్పు ఉంటుంది కదా దాన్ని వేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడిలో కంపల్సరీగా మెంతులను వేసుకోవాలి. అట్లా మెంతులు జీలకర్ర వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇట్లా దంచేసుకోవాలన్నమాట మంచిగా. కొంచెం టైం పడుతుంది, రోట్లో దంచుకుంటేనే పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా చేసుకుంటే కూడా పచ్చడి బాగుండదు. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే ఆ పచ్చడి అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం గట్టిగా ఉంది కదా, సో దాన్ని కొంచెం పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఆనియన్ ఉంది కదా, ఆనియన్ వేసుకొని మనము అట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కొంచెం కోర్స్గానే మనం దంచాలన్నమాట. ఇట్లా దంచితేనే మంచిగా టేస్ట్ వస్తుంది, ఆనియన్ టేస్ట్. చూస్తున్నారు కదా, అది కొంచెం అట్లా బరక బరకగానే ఉండాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా కూడా చేయొద్దు. ఇక్కడ వీడియోలో కొంచెం క్లియర్గా అనిపిస్తలేదు కానీ ఆనియన్ అయితే అట్లా కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. అదే దంచుకోవాలి. సో ఎల్లిపాయలు కూడా కొంచెం వేసుకోవాలి దాంట్లో, అప్పుడు ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. కొన్ని ఏమో మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు వేసి ఇట్లా ఆనియన్ అంతా దంచేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇదే ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం అట్లా మిక్స్ చేసుకోవాలి. అట్లా స్పూన్తో మిక్స్ చేసుకోవడం రాకపోతే దాన్ని మళ్ళీ ఒకసారి మనం డివైడ్ చేసుకొని మళ్ళీ ఆ రోట్లోనే అట్లా నూరేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా రోల్ చిన్నగా ఉంది కాబట్టి రెండు రెండు సార్లు నాకు నూరాల్సి వస్తుంది ఈ పచ్చడిని. ఒకవేళ పెద్ద రోల్ అయితే తొందరగా అయిపోతుంది పచ్చడి చేసుకోవడము, అంతే కదా. మిక్సీలో అయితే టేస్ట్ ఏం బాగుండదు, ఇట్లా రోట్లోనే మంచిగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. చాలా సింపుల్ కూడా, ఇంగ్రీడియంట్స్ కూడా అంత ఎక్కువ ఏం పట్టవు. ఈ పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ చేసే చింతకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతో కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఆ తొక్కు లేనప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇట్లా చింతకాయలు వేయించుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ వేసి చింతకాయ తొక్కు. ఈ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంతో తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకటికి పది ముద్దలు ఎక్కువ తినేస్తారనమాట, ఇంకా అంత బాగుంటుంది. చింతకాయల సీజన్ వచ్చినప్పుడు ఇట్లాంటి పచ్చళ్ళు ట్రై చేయండి. సో ఇప్పుడైతే ఈ చింతకాయ పచ్చడిని తాలింపు పెట్టుకోవడం చూద్దాం. అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా ఎల్లిపాయలు వేసుకోవాలి. చెప్పిన కదా ఇందాకనే ఎల్లిపాయలు మళ్ళీ వేసుకోవాలి అని. ఎల్లిపాయ వేసుకుంటేనే ఏ పచ్చడైనా టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేసేసుకోవాలి. అదంతా అట్లా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలన్నమాట, అప్పుడు వాతం అనేది రాకుండా ఉంటుంది ఇంగువ వేసుకోవడం వల్ల. తర్వాత ఈ చింతకాయ తొక్కు పచ్చడిని ఈ ఆయిల్లో వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా మొత్తం కలిపేసుకుంటే మనకి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీ అయిన ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా నోరూరించి చింతకాయ తొక్కు పచ్చడిని చేసుకోవాలో. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. Bye bye.